స్వాతంత్ర సమరయోధులు, రచయిత దిగవల్లి వేంకటశివరావు గారి కథలు గాథలు పుస్తకం నుండి కాశీ మసీదులో శివలింగం అనే ఘటన గురించి వ్రాసిన దాన్ని వినిపిస్తున్నాను, వినండి. కాశీ మసీదులో శివలింగం. సామాన్య శకం పద్దెనిమిది వందల ఇరవై మూడు ఇరవై ఆరు సంవత్సరాల మధ్య కలకత్తాలో తూర్పు ఇండియా వర్తక కంపెనీ వారి పరిపాలనలో ప్రధాన క్రైస్తవ మతాధికారిగా ఉండి హిందూ దేశమంతా తిరిగి చూసిన బిషప్ హెబర్ తన గ్రంథంలో ఒక చిత్రమైన చరిత్ర అంశాన్ని ఉదహరించారు. పదహారు వందల యాభై తొమ్మిది నుండి పదిహేడు వందల ఏడు మధ్య హిందూ దేశాన్ని పరిపాలించిన ఔరంగజేబు చక్రవర్తి చాలా హిందూ దేవాలయాలను పడగొట్టించి వాటిపైన మసీదులు కట్టించినాడని ప్రతీతి. దేవాలయ స్తంభాలతోటి, రాళ్లతోటి, దూలాలతోటి నిర్మించబడిన మసీదులు ఇప్పటికీ కాశీలో కనబడుతున్నాయి. ఒక శివాలయాన్ని పడగొట్టి మసీదు కట్టడంలో ఆ దేవాలయంలో ఉండిన అందమైన గొప్ప శివలింగాన్ని అలాగే అట్టే ఉండనిచ్చి మసీదు కట్టారు. ఈ శివలింగం నలభై అడుగుల ఎత్తు ఉన్న ఏకాండిశిల. దీనిమీద అందమైన చక్కడపు పని ఉండేది. ఇది పూర్వం రెండు రెట్లు ఎత్తు ఉండేదనిన్ని, క్రమక్రమంగా భూమిలోకి దిగబడిపోతూ ఉన్నదనిన్ని, అది భూమి మట్టానికి రాగానే అన్ని కులాలు ఒక్కటైపోతాయనిన్ని ప్రజలు అనుకుంటూ ఉండేవారు. ఈ శివలింగం మసీదులో చిక్కుపడినా హిందువులు దీనిని అతి పవిత్రంగా ఎంచేవారు. మసీదు అధికారులను మంచి చేసుకుని లోపలికి వెళ్ళి దాన్ని పూజిస్తూ ఉండేవారు. భక్తులు ఇచ్చే కానుకలో సగం వంతు తమకు చెల్లే పద్ధతిని మసీదువారు దీనికి ఒప్పుకున్నారు. ఈ శివలింగం చుట్టూ ఉన్న చక్కడపు పని మహమ్మదీయులకు అసహ్యంగా కనబడినా పైన చెప్పిన కారణాల వల్ల దానిని ఏమీ చెయ్యకుండా ఉంచారు. ఇలాగా ఒక వంద సంవత్సరాలు ఈ శివలింగానికి మసీదులోనే అర్చనలు జరిగాయి. ఇలా ఉండగా ఒకమాటు మొహర్రం పండుగ ఊరేగింపుల సందర్భంలో హిందువులకు మహమ్మదీయులకు తగాదాలు వచ్చి దెబ్బలాటలు జరిగాయి. అది మతకలహంగా పరిణమించింది. ముసల్మానులు కొందరు ఆవేశపరులై హిందువులు అతి పవిత్రంగా పూజించే ఈ లింగాన్ని పగలగొట్టారు. అంతటా హిందువులు ఉగ్రులై దీనికి ప్రతిక్రియగా ఒక మసీదును తగలబెట్టారు. దానిమీద తురకలు వీరావేశంతో ఒక ఆవును చంపి దాని రక్తాన్ని విశ్వేశ్వర ఆలయం దగ్గర గంగానదీ జలం కన్నా అతి పవిత్రమని ఎంచి యాత్రికులందరూ స్నానపానాలు చేసే ఇననకూపం అనే ఒక పురాతనమైన బావిలో కలిపారు. దానితో కత్తి పట్టగల ప్రతి హిందువు రోషావేశంతో కత్తులు కఠారులు పుచ్చుకొని కనబడిన తురకవాడిపైన పడి దౌర్జన్యం చేయసాగారు. కాశీలో హిందువులే బహుసంఖ్యాకులై ఉన్నందువల్ల తురకలను రూపుమాపుతారేమో అన్నంత భయం కలిగింది. ఈస్టిండియా కంపెనీ అధికారులు సిపాయిలను బయటకు తెచ్చి నిలపకపోతే ఇటు సూర్యుడు అటు పోయే లోపల ఊళ్ళో మసీదులన్నింటినీ హిందువులు నేలమట్టం చేసేవారే. అయితే హిందువుల దౌర్జన్యాన్ని అణచడానికి సిపాయిలెంతవరకు తోడ్పడతారో అనేది కూడా అనుమానాస్పదమైన విషయంగా అధికారులకు తోచింది. కారణమేమిటంటే అక్కడి సిపాయిలలో చాలామంది హిందువులు, సగం మంది బ్రాహ్మణులే. నిజంగా వాళ్ల మనసుల్లోని సంగతి చెప్పాలంటే ఒక్కొక్కడికి ఈ మహమ్మదీయుల రక్తాన్ని చూరగొనాలని ఉన్నదనే చెప్పాలి. ఈ తురకలపైకి పోతూ ఉన్న జనంలో ముఖ్యులు ఎవరు అంటే బ్రాహ్మణులు, యోగులు, గోసాయిలు, బైరాగులు మొదలైన సనాతన ధర్మపరులే. వీళ్లు తమ వంటినిండా విభూతి పూసుకొని, మొగాలపైన గోపీచందనం అద్దుకుని, చావుకు తెగించినందుకు తార్కాణంగా తలవెండ్రుకలు విరబోసుకుని, జంధ్యాలను చేతబట్టుకుని తమ తోడి హిందువులతోనూ దేవుళ్లతోనూ యుద్ధం చెయ్యాలని అనుకున్న వారిని శాపనార్థాలు పెడుతూ వీరంతా ముందు వరుసలోనే ఉన్నారు. అయినప్పటికీ సిపాయిలు చలించలేదు. తాము ఎవరి ఉప్పు తింటున్నారో ఆ కంపెనీ వారి ఉత్తర్వులను శిరసావహించి తమ రక్తబంధువులు ఎదురైనా సరే తుపాకీ పేల్చడానికి ఒట్టు పెట్టుకుని సైన్యపు కొలువులో చేరిన ఈ సిపాయిలు అవసరమైతే బ్రాహ్మడిపైన కూడా తుపాకీని పేల్చడానికి సంసిద్ధులైనారు. ఇంతకు ముందు చెప్పిన శివలింగం ఉండే మసీదు ద్వారం దగ్గర కొందరు సైనికులు కావలి కాస్తూ ఉన్నారు. అందులో ఇద్దరు బ్రాహ్మణ సిపాయిలు ఉన్నారు. వారిలో ఒకడు అక్కడ కిందపడి ఉన్న శివలింగాన్ని చూసి ఇలాగా అన్నాడు: అయ్యో, మనమెన్నడూ అనుకోని సంగతిని చూశాం. శివలింగం శిరస్సు నేలపైకి ఒరిగింది. ఇంక కొద్ది కాలంలో మనమందరము ఒకే కులం వాళ్లమైపోతాము. అప్పుడు మన మతం ఏమవుతుంది అన్నాడు. దానికి రెండవవాడు సమాధానమిస్తూ, బహుశా కిరస్తాని మతమవుతుందేమో అని అన్నాడు. దానికి స్పందనగా మొదటి బ్రాహ్మణ సిపాయి అంతే కాబోలు అని అన్నాడు అని హెబర్ వ్రాశాడు. కంపెనీవారు ఇలాగ బందోబస్తు చెయ్యడం వల్ల అల్లరి సద్దుమణిగింది. ఈ కల్లోలం అణిగిన తరువాత మళ్లీ ఆ సంగతి తలుచుకునేటప్పటికీ కాశీలోని హిందువుల గుండెలు నీరైనాయి. వారికి తీవ్రమైన విషాదం కలిగింది. పవిత్రమైన కాశీక్షేత్రం అపవిత్రమైపోయింది. అతి పవిత్రమైన గంగాజలంలో గోవు రక్తం కలిసింది. ఈ కాశీ మాహాత్మ్యం పోయింది. ఇంక ఇక్కడ మోక్షం దొరకదు అనే ఆలోచనతో వేలకొద్ది బ్రాహ్మణులు ఉపవాసం చేస్తూ ముఖాలపైన విభూతి రేఖలతో పై మీద బట్టలు లేకుండా దుఃఖసూచకంగా గంగానదీ తీరాన ఉన్న ముఖ్య ఘట్టాలకు నడిచి వెళ్ళి అక్కడ చేతులు కట్టుకుని తలలు వంచుకొని కూర్చుని మళ్లీ ఇళ్లకు పోకుండా అక్కడనే పడి ఉండి ఒక్క మెతుకైనా తినకుండా ప్రాణాలపై ఆశ విడిచి ప్రాయోపవేశం చెయ్యడానికి నిశ్చయించారు.
ఇలాగా రెండు మూడు రోజులు గడిచినవి. ఇది చూసేటప్పటికీ చాలామంది మనస్సులు కరిగినాయి. వీళ్లను ఓదార్చి సానుభూతి చూపిస్తే వీళ్లకు కొంత మనశ్శాంతి కలుగుతుందని కొందరికి తోచింది. ఈ సంగతిని వారు కాశీలోని మెజిస్ట్రేటు చెవిన వేశారు. దానితో కంపెనీవారు ఆంగ్లేయోద్యోగులందరూ గంగానదీ తీరానికి వెళ్ళి అక్కడ ఘట్టాలలో ఇలాగే ఉపవాసం చేస్తూ ఉన్న బ్రాహ్మణులను చూసి వగచి తాము నివారించడానికి ఎంతో కష్టపడి ప్రయత్నించినా లాభం లేక తమ వశం తప్పి జరిగిన దానికోసం వారందరూ ఇలాగ నిష్కారణంగా బాధపడడం బాగా లేదనిన్ని, జరిగిన అక్రమాలకు కొంత ప్రతిక్రియ జరిగించే ఉన్నారు కదా, అందుకోసం మళ్లీ ఇలాగ బాధ అనుభవించడం ఎందుకనిన్ని చెప్పి వాళ్లను బుజ్జగించగా వారందరూ చాలా దుఃఖించి తరువాత కొంత ఊరట చెందారు. ఇంతటి అకృత్యం జరిగినా గంగ గంగ కాకపోదనిన్ని కాశీలోని గృహస్థులందరూ పూనుకొని సంప్రోక్షణ మొదలైన ప్రాయశ్చిత్త కర్మలు జరిగిస్తే వైదిక ధర్మానికి కలిగిన కళంకాన్ని తొలగించవచ్చుననిన్ని న్యాయాధికారులు ఓదార్చగా వారు చెప్పిన సలహా బాగానే ఉన్నదని ఆఖరికి ఆ బ్రాహ్మణులందరూ నిశ్చయించి ఉపవాసాలు మాని ఇళ్లకు వెళ్లారు. ఆ సమయంలో ఈ రాయబారం నడిపిన దొరలలో ఒకరైన బర్డ్ ఆ దృశ్యం ఇప్పటికీ తనకు కన్నులకు కట్టినట్టుగా ఉన్నదని కొన్ని సంవత్సరాల తరువాత, అంటే పద్దెనిమిది వందల తొమ్మిదిలో జరిగిన ఈ ఘటనను పద్దెనిమిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో బిషప్ హెబర్కు చెప్పాడట. ఇదండి దిగవల్లి వేంకటశివరావు గారు కథలు గాథలు పుస్తకంలో ఉదహరించిన కాశీ మసీదులోని శివలింగం సంఘటన.
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.